South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఏం తెచ్చారా?
ఇదిగో చింతకాయలు,
ఇదిగో జాంకాయలు,
ఇదిగో మామిడికాయలు.
వీటికి ఇంకా టైం ఉందిరా.
ఇదిగో ఉప్పు కారం.
అది సరేగానక నువ్వేం తెచ్చావు?
కత్తి ఇటివు. ఏంట్రా విషయాలు?
మరి మీ ఇంట్లో నీ నెత్తి మీద కాపురం పెట్టాడంటున్నావు కదా, ఏమన్నా కదిపావా?
లొంగేలా లేడ్రా. కండలు గిండలు మాత్రం గంగిరెద్దులా పెంచాడు కానీ వాడొట్టి బెదురుగొడ్డు.
దొంగ తిరుగుడొద్దు, వాణ్ణి భావం చేయాలనుందా?
మరి అంతే కదరా.
అలాగా అయితే ఇందా, నీకోసం నేను తెచ్చాను ఒక అద్భుతమైన మందు, వశీకరణ మందు.
ఏం మందు?
అక్క, కరణం గారింట్లో కొట్టుకొచ్చా. ఈ దన్నర్లో కలిపి 2 ముద్దలు బావకు పెట్టావనుకో, బావ నీకు 20 ముద్దులు పెడతాడు.
వా, ఇలా పట్టుకో, ఇలా ఇవ్వు. ఈ దెబ్బతో మా ప్రేమ Laila Majnu, Devadasu Parvathi, Romeo Juliet, Salim Anarkali.
ఏడ్చినట్టుంది. అన్నీ ఏడుపుగొట్టు ప్రేమ కథలే. మీది సరికొత్త ప్రేమ కథ కావాలి. రాణి రామకృష్ణ కొంచెం నాన్ సెన్సు కొంచెం న్యూసెన్సు కలిపి మంచి రొమాంటిక్ స్టోరీ కావాలి.
సరే దీవించండి.
శీఘ్రమే కక్కు ప్రాప్తిరస్తు.
శీఘ్రమే కక్కు ప్రాప్తిరస్తు.
అదేం దీవించడంరా?
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నారు కదా.
నిజమే, దానికే ట్రై చేస్తా. Follow me. మెల్లగా.
ఏంటి రాణిగారు రాజమార్గంలో రాకుండా దొడ్డిదారిన దొంగదారిన వచ్చారు?
అదే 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 లేదు, మీరు మగాడయుండి ఆడవాళ్ళకన్నా అద్భుతంగా వండుతారని మా ఫ్రెండ్స్ కి చెప్తున్నా. ఏరా?
అవును బావా.
ఒట్టి వాసన చూస్తే ఏం లాభం? 2 నిమిషాల్లో అదిరిపోయి ఎగ్ బిర్యానీ చేసి పెడతాను, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి. వెళ్ళండి.
బాగుంది కదా? యా బాత్ హై, అద్దరు కొట్టేశావు బాస్. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నిన్ను కట్టుకుంటే కడుపు నిండా పెడతావు.
ఏంటి గడ్డ? చూడు రాణి, మీరిప్పుడు తిన్న దాంట్లో మీరే తెచ్చిన వశీకరణ మందు కలిపాను.
ఆ? ఒరేయ్, ఏంట్రా ఇది? పదండి పదండి ముందు. బాసు, రా బాసు. రమ్మంటుంటే.
ఏంటిది ఇంత రాత్రి వేళ?
నువ్వు వండిందంతా మాకే పెట్టేశావుగా, నువ్వేమీ తినలేదు.
ఒక్క పూట తినకపోతే మరేం పర్వాలేదు.
పెద్ద గొప్పేలే. రా బాసు, నీకోసం పెరుగన్నం తీసుకొచ్చాను, రా.
నిజంగా నాకు ఆకలి లేదు.
ఆకలి లేదా? కోపమా? లేదంటే అన్నంలో ఏమైనా కలుపుకొచ్చాను అనుమానమా?
చచ్చా, అలాంటిదేం లేదు.
పోనీ నీకేదిష్టమో చెప్పు, అదే తీసుకొస్తాను. చెప్పు బాసు, నీకేదిష్టమో అదే ఎంత కష్టమైనా తీసుకొస్తాను. ఏమిటి నవ్వులాటగా ఉందా?
ఇదిగో రాణి, నువ్వు వెళ్ళిపో.
నువ్వు తినందే నేను వెళ్ళను.
చూడు రాణి, నేను ఇక్కడ అద్దెకుంటున్నాను. నువ్వు ఓనర్ గారి కూతురువి. అంతకన్నా మన ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకు, వెళ్ళిపో. ఎవరైనా చూస్తే బాగుండదు.
నీకు ఆకలేస్తుందని అన్నం తీసుకొస్తే నన్ను వెళ్ళిపోమంటావా? అయితే నేను వారం రోజులు అన్నం మానేస్తాను.
నీకెవరైనా పిచ్చి పట్టిందా? ఇలా రా. చూడు, నిన్ను చూసుకో, నన్ను చూసుకో. నువ్వు నా కంటికి ఎలా కనిపిస్తున్నావో తెలుసా?
ఎలా?
చంటి పిల్లల.
ఏమిటి, నేను చంటి పిల్లలా కనిపిస్తున్నానా? నా కళ్ళు చూడు, నా ముక్కు చూడు, నా పెదాలు చూడు, టోటల్ నా ఫేస్ చూడు. నా వయసు ఎంతో తెలుసా? హాట్ 16.
కాదు, పెరిగిందేమో. బ్రేక్ ఫెయిల్ అయింది.
అసలు మధ్యలో చేయండి రా, చూస్తారేంటి?
ఇక్కడ కాదు, కింద.
కొబ్బరి నీళ్ళు అయితే బెటరేమో.
కాలేవా, నా దగ్గర అమృతాంజనం ఉంది.
నా దగ్గర ఇంజిన్ ఆయిల్ ఉంది.
కాస్త మొత్తావా?
నొప్పి.
రాస్తాను రాస్తాను, ఆగా.
నేను రాస్తా సున్నితంగా. అంత సున్నితమైతే ఏం బాగుంటుంది? దీనికి చప్పా టెక్నిక్ ఒకటి ఉంది. నడిమి చేసిన
నోర్మి, ఇంటి మీద కొడితే పళ్ళు రాలేయని నొప్పి ఒక చోట అయితే మధ్యలో ఇంకో చోట చేస్తావా? శమంతా బాక్స్ కాల్ జారింది.
అమ్మా, ముందు జారిపడింది స్వప్న సుందరి.
అవును, ముందు ఈవిడికే మనం సేవ చేయాలి.
ఆగండి, మీ సేవలు నాకేం అక్కర్లేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళండి.
అబ్బో!
చేస్తావా?
పోతే పోనీ.
పిన్ని, సీ you later.
చిన్న పాప, నీ సేవలు నువ్వే చేసుకో.
బాగా.
వాళ్ళు చచ్చిన వాళ్ళారా, మీ మొక్కలు మండిపోను. నేను లేస్తాను రా. Hello boss.
ఏంటి చీరల చుట్టుకొచ్చావు?
బాసు, ఏమిటి నిన్న రాత్రి ఏం చెప్పావు? నేను చిన్న పిల్ల లా ఉన్నానా? ఇప్పుడు నేను పెద్ద మనిషిలో ఉన్నానా?
అబ్బో అదిరిపోయింది. పోతరా చెల్లెలు పోలేరమ్మ లెవెల్లో ఉన్నావు. ఈ నేళ్ళొచ్చే చీర కట్టుకోవడం రాదు.
అవును, నాకు కట్టడం రాదు. ఇప్పుడు నువ్వే కట్టు.
రామరామా.
ఇలాంటి సమయాల్లో రామరామ కాదు, కృష్ణ కృష్ణ అని తలుచుకోవాలి.
ఏడ్చావులే. ఇలా మనల్ని ఎవరినైనా చూస్తే ముందు నా శీలాన్ని శంకిస్తారు.
మరేం పర్వాలేదు, పర్మిషన్ తీసుకునే కడదు గాని. నాన్నా, నాన్నోయ్, బాసు నాకు చీర కడతాడంట, కట్టించుకోమంటావా?
కట్టించుకో తల్లి, విప్పుతానంటే తప్పు గాని కడతానంటే మంచిదేగా.
చూసావా బాసు, ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా?
ఇండియాలోనే కాదు, ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడు, నీలాంటి కూతురు ఉండదు.
కడతావా లేదా? కట్టు బాసు.
చస్తావా? ముందు చీర చుట్టూ తిప్పాలి, తర్వాత ఈ కుచ్చిళ్ళు బొట్లో దోపాలి. బా ఏడవకరా, ఈ పప్పు చేసి వస్తాను. చూసావా, మన తిరగమో దెబ్బకి ఏడుపు కూడా ఆపేశాడు.
నా చిట్టి చిన్ని చీచీ. ఏంటి బాబు? ఏ చూడు మీ నాన్న.
ఇక్కడికెందుకు వచ్చారు? నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరా? నన్ను చిత్రహింస పెట్టాలనే కంకణం కట్టుకున్నారా? మీ నీడ పడకూడదనేక అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను.
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదంటావు, అంతేనా? ఇంకా ఏమైనా ఉందా? నీ వెంటబడి కాల్చు తినడం రాలేదయ్యా. చేతులు కాల్చుకుంటున్న నిన్ను కనీసం ఆ బాధని తప్పించాలని వచ్చాను. అయిందేదో అయిపోయింది. చూడు, కనీసం ఈ పిల్లాడి మొహం చూసినా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అని ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకో.
వద్దులేండి, జీవితంలో ఒక్కసారి జరిగిందిగా పెళ్లి, జీవితాంతం గుర్తుండిపోయేటట్టు. నాకు పెళ్లి వద్దు, నా పిల్లాడికి తల్లి వద్దు. వాడికి తల్లైనా తండ్రైనా నేనే.
ఇది అన్యాయం.
ఇంకేం చెప్పొద్దు. మీరు నాకేదైనా ఉపకారం చేసేటట్టయితే దయచేసి నా కర్మకు నన్ను వదిలేసి వెళ్ళండి.
అన్యాయంగా మాట్లాడుతున్నావు బాబు.
అన్యాయం అయిపోయిన వాణ్ణి ఇంకెలా మాట్లాడతాను?
నీకు జరిగింది అన్యాయమని అనుకో, కానీ నేను
మీరంతకన్నా పెద్ద అన్యాయం చేశారు. నా జీవితాన్ని నాశనం చేశారు. జరిగింది మర్చిపోలేకపోతున్నాను.
గతాన్ని మర్చిపోవడం ఉత్తమ లక్షణం బాబు.
గుర్తు చేసి హింసించటం మీలాంటి తెలివైన వాళ్ళ లక్షణం. దయచేసి వెళ్ళిపోండి.
అల్లుడు,
Please get out.
ఎవడువయ్యా నువ్వు? అడుక్కునేవాడివా అప్పులాడివా?
ఒక విధంగా అప్పుల వాణ్ణి, మరో విధంగా అడుక్కునేవాణ్ణి, పెరసి మేనమావని.
ఓ,
మేనమావా? అయితే ఎందుకు గింటేశాడు?
అలా అడగండి చెప్తాను. ఏదో అల్లుడు ఇంట్లో దీపం పెట్టే దిక్కులేదు, నా కోసం కాకపోయినా కనీసం ఆ పసిబిడ్డ కోసమైనా పెళ్లి చేసుకోవయ్యా అని ఆల్బమ్ చూపించాను. కుందనం బొమ్మ లాంటి పిల్లని చేసుకోమన్నాను, అంతేనండి. ఆకాశం ఎత్తున ఎగిరి ఇంట్లోంచి బొమ్మన్నాడండి.
మంచివాడు కాబట్టి కసిరేశాడు, నేనైతే ఖర్చేసేదాన్ని. ఆల్బమ్ చూపిస్తాట ఆల్బమ్, వెళ్ళవయ్యా.
అదేమిటమ్మా అలా అంటావు? కావాలంటే నువ్వు చూడు, కత్తిలాంటి పిల్ల.
కత్తి లేదు సుత్తి లేదు, వెళ్ళవయ్యా.
అమ్మో!
మన రాణి ఫోటోలో ఉందే. అరే మన రాణియే.
నేనా?
అవును, మనరానియే. ఎంత అందంగా ఉందో.
ఉందికానమ్మా. అమ్మా ముందు ఆల్బమ్ ఇస్తారా, బయటికి వెళ్తాను.
అయ్యయ్యో, మీరు వెళ్తే ఎలాగా?
అవును, వెళ్ళడానికి వీల్లేదు.
అందులో రామకృష్ణకి స్వయాన మేనమామ
అంటే అచ్చం నాకు తండ్రి లాంటి వారు.
అందుకేనా అమ్మా ముద్దుగా నన్ను మెడపట్టుకు బయటికి తెచ్చా?
ఏదో చిన్న పిల్ల తెలియక చేసింది, క్షమించి మీరు ఇక్కడే ఉండిపోండి. ఇవి చేతులు కావు, ఇవి కాళ్ళు,
ఇవి చేతులేనయ్యా, అవి కాళ్ళే. సరే ఏం చేస్తాం, ఈ పిల్లకి వాడికి పెళ్లి చేస్తానని శపథం పట్టాను. ఆ బంగారు మొగుడిని ఉడికిచ్చి కట్టబెట్టండి, చస్తే నేను ఇంట్లోకి కదలను. నీ పేరేమిటమ్మా?
పాప.
కొంచెం కాఫీ తీసుకురామ్మా.
అలాగే.
పదవయ్యా, లోపలికి వెళ్దాం.
రండి అన్నగారు, రండి.
రండి బాబాయ్ గారు.
స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అమ్మా.
మావయ్య, ఏమిటి దాగుడు మూతలు?
అవునయ్యా, దాగుడు మూతలే, కానీ మూతలు బిగుసిపోయాయి, విప్పడానికి ప్రయత్నం చేస్తున్నా.
అంటే?
అంటే నువ్వు బలవంత బ్రహ్మచర్యం వెలగబెడుతున్నావు కదా, పెళ్లి చేసుకోవయ్యా మొగుడు అంటే నన్ను బెడబెట్టి బయటికి గంటుతావా? అందుకే ఎక్స్ పార్టీలో చేరిపోయా.
అయితే
అయితే ఏమిటయ్యా, విశ్వామిత్రుడు తపోభంగం చేయడం కోసం ఇంద్రుడు ఏం చేశాడు? మేనకను పురికొల్పాడు. ప్రస్తుతం నేను ఇంద్రుణ్ణి, రాణి మేనక, నువ్వు విశ్వామిత్రుడివి.
నువ్వు మాత్రం నాకు ఆగర్భ శత్రువు. నేను ఇక్కడ కాదు, ఆఫీస్కి వెళ్ళి స్నానం చేసుకుంటాను.
ఓ పని చెయ్యి, అసలు స్నానం చేయడం మానే, ఇది బెటర్. వెళ్ళవయ్యా.
Good morning.
Good morning sir.
Good morning. ఏమైంది ఆశయ, ఆఫీస్ అంతా సీరియస్ గా ఉంది.
కొత్త జీఎం వచ్చింది కదా, ఆవిడ కొంచెం కరోడ రకం.
మరి పాత జీఎం?
రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్. రాగానే స్టాఫ్ అడిగింది, మీరు కొంచెం లేటు కదా, ఒకసారి వెళ్ళి కనిపించండి.
Good morning.
వస్తాను మావయ్య.
శరణ్య, నేను చెప్పింది అర్థమైందిగా? సాయంకాలం క్లాస్ అవగానే తిన్నగా ఇక్కడికి రా, నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటాను. ఓకే, వెళ్ళు.
Okay, bye.
గురు గురు, నువ్వు నిన్న లెక్చరర్ని కొట్టావు కదా, ఆ రామకృష్ణ నీ కోసం వెతుకుతున్నాడు.
నీ ఎంత చూస్తాడంట.
ఎవడంత ఎవడు చూస్తాడో ఇప్పుడే తేలిపోతుంది, పదండ్రా.
Sir, sir,
ఎవరమ్మా నువ్వు?
నేనెవరైతే మీకేంటి? మీరు ప్రిన్సిపల్ కాదా? ఇది కాలేజీ కాదా? ఒక గూండా తన గ్యాంగ్ తో వచ్చి అందరూ చూస్తుండగా దారుణంగా కొట్టి పారిపోతే మీకేం తెలియనట్టు మీరు ఇక్కడ కూర్చుంటారా? మీరు అసలు మనుషులేనా?
ఇంతకీ ఎవరమ్మా నువ్వు?
ఇది కాలేజీ కాదు కబేళా అన్న సంగతి తెలియక కొత్తగా చేరిన ఇడియట్ ని.
ఇక్కడ తయారయ్యేది గ్రాడ్యుయేట్స్ కాదని, కిరాయి రౌడీలు, పొలిటికల్ గూండాలు అని తెలియని స్కౌండ్రల్ని. ఇక్కడ స్టూడెంట్సే కాదు, ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ కూడా ఎంత దారుణాన్నైనా ప్రేక్షకుల్లా చూస్తారని తెలియని బుద్ధిహీనురాల్ని.
Please don't excite. నిజమే, అందరి ముందు అతను కొట్టాడు. అది చూసి మేము ఊరుకున్నాం. మేము చేతకాని వాళ్ళమే. మరి చూసిన మీలో ఏ ఒక్కరైనా సాక్ష్యం చెప్పడానికి ముందుకు వచ్చారా? పోనీ నువ్వైనా అతన్ని గుర్తించి ధైర్యంగా సాక్ష్యం చెప్తావా?
ఖచ్చితంగా గుర్తిస్తాను.
గుడ్. రేపు నువ్వు అతన్ని ఐడెంటిఫై చేయి. అతన్ని శిక్షించే బాధ్యత నాది. Okay?
Thank you sir. Sorry sir, వీళ్ళలో ఎవరు మా మావయ్యని కొట్టారో తెలియట్లేదు.
అదేమిటి, నిన్న స్పష్టంగా చూశాను, గుర్తుపట్టగలను అన్నావు?
నిజమే సార్, ఇప్పుడు కన్ఫ్యూజింగ్ గా ఉంది. అంతా ఒకేలా ఉన్నారు.
భలేదానివి, అనవసరంగా టైం వేస్ట్ చేశావు. Go to your classes.
Ramakrishna, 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 Ramakrishna.
నేను గుర్తుపట్టకుండా వదిలేసింది భయంతో కాదు, మైండ్ it. అంత మాత్రం చేత నువ్వు ఆనందపడకు. ముందుంది ముసళ్ళ పండగ.
అది చూద్దాం.
బాయ్ ఫ్రెండ్ దొరక్క మేమేడుస్తుంటే వచ్చిన ఛాన్స్ పోగొట్టుకుంటున్నావు.
అబ్బా, నోరు ముయ్యవే.
రామకృష్ణ లాంటి హీరో మాకు దొరుకుంటేనా?
అతను మీ దృష్టిలో హీరో అవ్వచ్చు, కానీ నా దృష్టిలో ఎప్పటికీ అతను జీరోనే. అదిగో అటు చూడండి, వస్తున్నాడు మీ హీరో. ఇప్పుడు చూడండి ఎలా ఏడిపిస్తాను. ఏయ్ పెన్నీవే, ఇది పట్టుకో. మీరెళ్ళి పోలీసులకు ఫోన్ చేయండి.
అలాగే.
Stop stop stop
Driver, stop the jeep.
stop.
ఓ ముద్దు గుమ్మలు, ఏమిటమ్మాయిలు ఎందుకు అలా కంగారు పడుతున్నారు? What is the problem?
Sir, మా సెలెనను కిడ్నాప్ చేసి ఎవరో జీప్ లో తీసుకెళ్తున్నారు సార్.
కిడ్నాపా? నేను డ్యూటీలో ఉన్న ఈ ఏరియాలో కిడ్నాపా? ఎవడు వాడు? ఎంత ధైర్యం వాడికి? How many guts? ఆ రాస్కల్ ఇప్పుడే పట్టేస్తాను.
సార్, జీప్ ఉందిగా,
ఓ జీప్ ఉంది కదా, ఫాలో మీ.
పదండి. సార్, ఈ జీపే సార్.
డ్రైవర్ పోనీ, ఇంకా స్పీడ్ గా పోనీ. మిస్టర్ లొంగిపో, మిస్టర్ లొంగిపోతే నీకు శిక్ష తగ్గుతుంది. నా మాట విని లొంగిపో. మిస్టర్, ఆఖరిసారిగా చెప్తున్నావు, నేను అసలే కర్కోటకుణ్ణి. నా చేతిలో చిక్కావంటే కటకటా పాలవుతావు. లొంగిపో. డ్రైవర్ జాగ్రత్త, రోడ్డు మారేది ఇక్కడ. మిస్టర్ లొంగిపో. మిస్టర్ డ్రైవర్ జాగ్రత్త, పక్కన నీళ్లున్నాయి, నాకు అసలే జరగానే ఉంది. జాగ్రత్త, పక్కన సముద్రం. బాబు లొంగిపో. మిస్టర్ లొంగిపోవయ్యా బాబు, జీపులో పెట్రోల్ అయిపోతుంది, లొంగిపో. ఆ పాపు, స్టాప్ the jeep. డ్యూటీలో బెస్ట్ ని, చేజింగ్ లో ఫస్ట్ ని, నన్నే ఏమార్చి తప్పించుకోవాలనుకుంటున్నావా?
నేనెక్కడ తప్పించుకున్నాను సార్, మిమ్మల్ని చూడగానే ఆపానుగా.
చటాప్. పట్ట పగలు నడి రోడ్డు మీద ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తావా? ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? నాకు తెక్క రేగిందంటే పంబ రేగుద్ది.
భలేవారు సార్, పాప ఈ అమ్మాయి దెబ్బలు తగిలి స్పృహ తప్పడుంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను.
కహానీలొద్దు, కమ్ టు the point. అసలు అమ్మాయిని
Help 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 help!
don't joke. Inspector నేనుండగా హెల్ప్ హెల్ప్ నడుస్తావేమిటి?
కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు మొర్రో అని నేను ఏడుస్తుంటే వినిపించుకోరేమిటండి?
అవును కదా, కిడ్నాప్.
క్షమించండి సార్, తప్పైపోయింది. అమ్మాయి అందంగా ఉందని చేయి పట్టుకుని లాగాను, ఆ తర్వాత కౌగులించుకున్నాను.
అంతేనా? ముద్దు కూడా పెట్టుకున్నావా?
కరెక్ట్ సార్, అంతేకాదు.
ఏం చెప్పాడో చెప్పాడమండి.
ఆ ఘోరాన్ని నా నోటితో ఎలా చెప్పేదమ్మా? తప్పు చేసిన వాడే దర్జాగా ఒప్పుకున్నాడు. బాధలో ఆనందం అన్నట్లు. You are lucky fellow, best of luck.
Thank you sir.
ఇంతకీ అసలు విషయం చెప్తారా? ఇదంతా మీరు నమ్ముతున్నారా?
అర్థమైందమ్మా, నీ బాధంతా నాకు అర్థమైంది. ఆడపిల్లకు ప్రాణం కంటే విలువైంది మానం. అది పోయిందని బాధపడి ఆత్మహత్య చేసుకోకమ్మా. గుండె నిబ్బరతో బతకడం నేర్చుకోమ్మా. పాపో బాబో పుడితే జాగ్రత్తగా పెంచుకో.
సార్, నన్ను స్టేషన్లో వేయండి, కోర్టులో నిలబెట్టండి, పేపర్ హెడ్లైన్స్ లో వేయించి రేడియో టీవీలో అనౌన్స్ చేయించండి సార్, అనౌన్స్ చేయించండి సార్.
అతను చెప్పిందంతా అబద్ధం. నా మాట వినండి, నన్ను నమ్మండి. ఆయన ఏ గొడవ చేయకండి.
ఏం అదేంటమ్మా, ఇలాంటి దుర్మార్గుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. ఇవాళ నిన్ను రేపు చేశాడు, రేపు నన్ను రేపు చేస్తాడు, సారీ ఇంకో అమ్మాయిని రేపు చేస్తాడు. ఇక ముందు ఇలా జరగకుండా ఈ అరాచకాన్ని ఇప్పుడే అరికట్టాలి.
అవును సార్, అరికట్టాలి, వదలకూడదు. ఈ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా నేను శిక్ష అనుభవించాల్సిందే. అప్పుడే నాకు మనశ్శాంతి. ఈ అమ్మాయిని మానభంగం చేసి జీవితాన్ని నాశనం చేశారు. పాపం నేను తప్ప ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఎవరు పెళ్లి చేసుకుంటారు?
అతను నన్ను పట్టుకోలేదు, ముట్టుకోలేదు, ముద్దు పెట్టుకోలేదు, ఆ పైన ఏమీ జరగలేదు సార్. మీ మీద ఒట్టు.
ఇప్పుడేమంటారు సార్? అమ్మాయి చెప్పిందిగా ఏం జరగలేదని. ఇక మీరు వెళ్ళరండి, మిగతా విషయాలు మేం చూసుకుంటాం.
ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? ఇప్పటిదాకా కిడ్నాప్ అన్నారు, రేప్ అన్నారు.
అంతా ఒట్టిదే సార్, మే ఇద్దరం ప్రేమించుకున్నాం, సరదాగా చిన్న డ్రామా ఆడాం.
డ్రామా ఆడారా? పోలీసులతో జోకులా?
నిజంగా జోకే సార్. చూడండి, ఇది రక్తం కాదు, ఇంక్. మీరు వెళ్ళిరండి సార్.
నా కేసులు లేవని వీళ్ళకి కూడా తెలిసిపోయింది. Anyway, best of luck driver.
Inspector తో ఏమన్నారు?
మనిద్దరం ప్రేమించుకున్నామని చెప్పాను.
నిజంగానా డ్రామానా?
నిజమే.
అయితే ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
రియల్లీ?
రియల్లీ.